హాయ్ అండి, welcome to Ramya kitchen. మనమైతే ఇవాళ సింపుల్గా చిక్కుడుకాయ టమాటా అనేది కర్రీ తయారు చేసుకుందామండి. ఈ సీజన్లో ఎక్కువ చిక్కుడుకాయ అనేది వస్తుంది మనకు. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఫస్ట్ అయితే గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి చిన్నగా తరుక్కొని అందులో వేసేసుకోండి. ఒకటి ఆనియన్ కూడా వేసుకొని కొద్దిగా దూరగా వేగిన తర్వాత కొద్దిగా పుదీనా కూడా వేసుకుంటున్నాను నేను పోపులోనే. కొద్దిగా పుదీనా వేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోండి. పోపు అనేది కొంచెం వేగితేనే బాగుంటుంది ఇందులోకి. అలా వేగిన తర్వాత పసుపు హాఫ్ టీ స్పూన్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పోపులో కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు నేను కడిగి దాన్ని చుంచి పెట్టుకున్నానండి చిక్కుడుకాయనంతా. మీరు పురుగులు లేకుండా చూసేసుకోవాలి దాన్ని. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మూత పెట్టుకోవాలండి ఒక 5 నిమిషాల పాటు. 5 నిమిషాల పాటు మూత పెట్టుకున్న తర్వాత చూడండి కొంచెం ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులో టమాటాలు వేసేద్దాం. నేను హాఫ్ కేజీ చిక్కుడుకాయ తీసుకుంటే హాఫ్ కేజీ టమాటా తీసుకున్నానండి నేను. 1 కేజీ వరకు చేస్తున్నాను నేను. ఇప్పుడు మొత్తం కలిపేయండి. అంతా కలిపేసిన తర్వాత మూత పెట్టండి. ఒక 15 నిమిషాల వరకు మూత పెట్టండి. అప్పుడే చిక్కుడుకాయ అనేది బాగా బాయిల్ అవుతుంది. ఇప్పుడు మూత తీసిన తర్వాత కారం 2 టేబుల్ స్పూను, అలాగే జీరా మెంతి పౌడర్ 1 టేబుల్ స్పూన్, ధనియా పౌడర్ కూడా వేసుకుంటున్నాను నేను. కొంచెం వేయించింది వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది దీంట్లోకి. నేను పచ్చి ధనియాల పొడి వేసుకుంటున్నాను. అలా కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత చివరిగా కొత్తిమీర వేయాలండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ టమాట కర్రీ అనేది తయారైపోయింది. మీరు ట్రై చేస్తే నాకు కామెంట్ చేయండి.